అంబేద్కర్ విషయంలో కాంగ్రెస్ అబద్దాలు ఆడుతుందని కేంద్ర మంత్రి bandi sanjay ఆరోపించారు. ఎన్నికల్లో పోటీ చేసిన అంబేద్కర్ను ఓడించి కాంగ్రెస్ అవమానించిందని విమర్శించారు. ఇరవై ఒక్క మందికి భారతరత్న ఇచ్చి అంబేద్కర్కు మాత్రం ఇవ్వలేదని మండిపడ్డారు. మాజీ ప్రధాని Atal Bihari Vajpayee శతజయంతి ఉత్సవాల్లో కేంద్ర మంత్రులు bandi sanjay, kishan reddy పాల్గొన్నారు. bjp ఆఫీసులో వాజ్పేయికి నివాళులర్పించి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ప్రజాస్వామ్యంపై మాట్లాడే హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని kishan reddy ఆరోపించారు. అంబేద్కర్ను బతికినన్ని రోజులు అవమానించారని మండిపడ్డారు. మంత్రిగా ఉన్న అంబేద్కర్తో నెహ్రూ రాజీనామా చేయించారని kishan reddy విమర్శించారు.
ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం. నవ యువ సామ్రాట్గా, యువ హృదయ సామ్రాట్గా ఆయన పేరు తెచ్చుకున్నారు దేశంలో. వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వాజ్పేయి గారు ఉపన్యాసం వేయడం కోసం దేశంలో ఏ మూలకెళ్ళినా కూడా వచ్చేటువంటి వాళ్ళు. ఈ దేశానికి ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు పూర్తిగా నియంత్రిత ధోరణితో వ్యవహరిస్తున్నారన్నప్పుడు ఏ రకంగా జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో ఇతర ప్రజా సంస్థలు కానీ కలిసి పనిచేశాయో మనకు తెలుసు. శ్రీమతి ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి కాంగ్రెస్ పార్టీ పత్రికా స్వేచ్ఛను హరించివేసి ఈ దేశాన్ని అంతా కూడా ఒక జైలుగా మార్చి లక్షలాది మందిని మీసా కింద జైల్లో పెట్టినప్పుడు మరి వాజ్పేయి గారు కూడా పద్దెనిమిది నెలల పాటు జైల్లో ఉన్న విషయం మనం చేస్తా ఉన్నాను. అద్వానీ గారు కానీ, లేకపోతే మన రాష్ట్రంలో వి రామారావు గారు కానీ, దత్తాత్రేయ గారు కానీ, ఇంద్రసేన రెడ్డి గారు కానీ, బంగారు లక్ష్మణ్ గారు కానీ, డిఎస్పి రెడ్డి గారు కానీ, జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, ఆ రోజు జనసంఘ్ సంబంధించినటువంటి నాయకులు, రాష్ట్రీయ స్వయం సేవకు సంబంధించినటువంటి నాయకులు, అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అనేక మంది ప్రజాస్వామ్యం కోసం శ్రీమతి ఇందిరాగాంధీ మీద పోరాటం చేసి జైలుకి వెళ్లారు మనకు తెలుసు. ఈనాటి రాజకీయ
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ దానికి భిన్నంగా ఈ రోజు అబద్ధాలు ఆడుతూ, లేనిపోని అబద్ధాలు సృష్టిస్తూ, అబద్ధాలు ప్రచారం చేయడంలో ఆస్కార్ కంటే పెద్ద అవార్డు ఉంటే ఇచ్చా ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీకి. అడగడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించింది కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇలా అంబేద్కర్ ను రెండు సార్లు ఎన్నికలు ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇరవై ఒక్క మందికి భారతరత్న ఇచ్చారు, నెహ్రూకి ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు తప్ప ఏ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏ నో అని కూడా ఆలోచించని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కనీసము సెంట్రల్ హాల్లో అంబేద్కర్ గారి చిత్రపటం పెట్టకుండా అవమానించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాష్ట్ర వ్యాప్త